ఆరాధనకు సహాయకరంగా పరిశుద్ధ గ్రంథంలో నుంచి యోహాను సువార్త పదో అధ్యాయం పదహారో వచనాన్ని చదువుకుందాం. ఈ దొడ్డివి కాని వేరే గొర్రెలను నాకు కలవు, వాటిని కూడా నేను తోడుకొని రావలను, అవి నా స్వరము వినును, అప్పుడు మంద ఒక్కటియు గొర్రెల కాపరి ఒక్కడును అగును. ప్రియ సహోదరి సహోదరులారా, Aaradhana తలంపుల్లో భాగంగా ఆరాధనకు సహాయకరంగా మనం చదువుకున్న ఈ లేఖన భాగంలో మనం జ్ఞాపకం చేసుకుంటే, ప్రభు దినమున, పరిశుద్ధ దినమున, ఆయన మరణ పునరుద్ధాన దినమున ఆయన మనందరి కోసం ఈ లోకానికి దిగివచ్చి కలువరి సిలువలో తన ప్రాణాన్ని అర్పించి తిరిగి లేచిన ఆ ఆదివారమున ప్రభు దినమున ఆయన సన్నిధిలో ఆయన మరణానికి మన రక్షణకు కారణమైన ఆ సిలువ కార్యం, ఆ పునరుద్ధానమును గురించి జ్ఞాపకం చేసుకుంటూ, దాని ద్వారా మనకు కలిగిన స్థితిని మనం జ్ఞాపకం చేసుకుంటూ, ఆ దేవాతి దేవుణ్ణి మన హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులు సమర్పించి, ఆయన్ని ఘనపరిచి, ఆయనను మహిమపరిచి, ఆయన పూజించి, ఆయన ఆరాధించే స్థితిలో దేవుడు మనల్ని ఉంచినందుకు మనం ఎంతైనా ధన్యులం. మనం ఇక్కడ చదువుకున్న మాటను మనం చూసినట్లయితే, రక్షింపబడిన మనము ఆయన మందలోని గొర్రెలము అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. చదువుకున్న మాటలో మనం చూస్తే పదహారవ వచనంలో పదో అధ్యాయం యోహాను సువార్త, ఈ దొడ్డివి కాని వేరే గొర్రెలు నాకు కలవు, వాటిని కూడా నిన్ను తోడుకొని రావలను, అవి నా స్వరము వినును, అప్పుడు మంద ఒక్కటియు గొర్రె కాపరి ఒక్కటియు అగును. రక్షింపబడిన మనము, మనల్ని దేవుడు గొర్రెలతో పోలుస్తున్నాడు. మన కాపరి గొర్రెల కాపరి, మన కాపరి రక్షకుడైన Jesus Christ వారు. ఈ లోకంలో గొర్రెలుంటాయి, దానికి కాపరి ఉంటాడు. క్రూరముగాల నుంచి క్రూరముగాల బారిన పడుకోకుండా కాపాడుతూ, సంరక్షిస్తూ, ఆహారాన్ని పెడుతూ, మంచి పచ్చిక గల బయలులోకి వాటిని నడిపిస్తూ, సారవంతమైన ఆహారాన్ని వాటికి పెడుతూ, వాటిని దినదినాభివృద్ధి కలిగిస్తూ, పోషిస్తూ, సంరక్షిస్తూ, కాపాడుతూ సంరక్షకుడుగా ఉండేవాడే గొర్రెల కాపరి.
ఆత్మీయంగా బైబిల్ గ్రంథంలో మనం జ్ఞాపకం చేసుకుంటే మనందరం కూడా గొర్రెల వలె త్రోవ పొత్తిమి అనే మాటను కూడా మనం చూస్తున్నాం. ఏ మనందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోయిన వారంగా ఉన్నాం. ఆయన మన కోసం ప్రధాన కాపరిగా, మంచి కాపరిగా, గొర్రెల కాపరిగా, గొప్ప కాపరిగా ఆయన ఈ లోకానికి ఆయన దిగి వచ్చాడు. గొర్రెల కోసం తన ప్రాణాన్ని పెట్టాడు. ఆయన తిరిగి లేచాడు. ఆయన యందు విశ్వాసం ఉంచుట ద్వారా ఆ కాపరి అడుగుజాడల్లో, ఆయన ఆజ్ఞల్లో నడిచే కృపను దయచేశాడు. ఇప్పుడు మన కాపరి ఎవరు అంటే ఆయనే. ఒక మాటను దీనికి సహాయకరంగా మనం చదివినట్లయితే హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం, హెబ్రీయులకు రాసిన పత్రిక. ఇప్పుడు మన కాపరి ఎవరో మనం జ్ఞాపకం చేసుకుంటే హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి వచనాలు. గొర్రెల గొప్ప కాపరి అయిన యేసు. మన కాపరి ఎవరు? గొప్ప కాపరి. ఈ ఉదయకాలం ముందు ఆరాధనలో మన జ్ఞాపకం చేసుకుంటున్న మన ఆరాధనకి కర్త, మన ఆరాధనలకు కారకుడు, మన విమోచనకు కారకుడు, మన రక్షణకు కారకుడు, మనల్ని రక్షింపజేసి పరిశుద్ధ పట్టణములో ప్రవేశించే స్థితిలో మనల్ని ఉంచుటకు కారకుడు ఎవరు అంటే ఆయన గొప్ప కాపరి. ఎవరిని జ్ఞాపకం చేసుకుంటున్నాం ఈ ఉదయకాలం? ఆయనను జ్ఞాపకము చేసుకున్నట్టుకై మీరు దీనిని చేయుడు అని మనం లేఖన భాగాలు ఆరాధనకు సహాయకరంగా మనం చదువుకుంటాం. ఆయనను జ్ఞాపకము చేసుకున్నట్టుకై ఈ ఉదయకాలం మందు ఆరాధనలో ఎవరిని జ్ఞాపకం చేసుకుంటున్నాం? ఆయన. ఆయన ఎవరు? గొప్ప కాపరి. ఎవరికి గొప్ప కాపరి? గొర్రెలకు గొప్ప కాపరి. ఎవరైనా? యేసు అని మనం చూస్తున్నాం. గొర్రెల గొప్ప కాపరి అయిన యేసు అను మన ప్రభువును నిత్యమైన నిబంధన సంబంధమగు రక్తమును బట్టి మృతుల్లో నుండి లేపిన మృతులలో నుండి లేపిన సమాధానకర్తయగు దేవుడు Jesus Christ ద్వారా తన దృష్టికి అనుకూలమైన దానిలో మనలో జరిగించుచు ప్రతి మంచి విషయములోనూ తన చిత్త ప్రకారం చేయుటకై మిమ్మను సిద్ధపరచును గాక. కాబట్టి ఈ ఉదయకాలం మందు ఆరాధకుడు, మన ఆరాధనకు కారకుడు ఎవరు అంటే ఆయన గొప్ప కాపరి, గొర్రెల గొప్ప కాపరి, గొప్ప కాపరి అయిన యేసుని ఈ ఉదయకాలం మందు మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. తిరిగి మనం మన వచనంలో మనం చదివితే యోహాను సువార్త పదో అధ్యాయం పదహార వచనంలో గొర్రెల కాపరి ఒక్కడు అగును, అప్పుడు మంద ఒక్కటి, గొర్రెల కాపరి ఒక్కటి. రక్షింపబడిన మనము ఆయన మందలోని గొర్రెలం. గొర్రెల కాపరి, ప్రతి గొర్రెల కాపరికి ఒక మంద ఉంటుంది, ఆ మందను కాస్తూ ఉంటాడు. మన కాపరి మంచి కాపరి, మన కాపరి గొర్రెల కోసం గొప్ప కాపరి అని మనం చదువుకున్నాం. ఆ గొర్రెల గొప్ప కాపరిలో ఉండే మందలో మనల్ని ఉంచినందుకు ఈ ఉదయకాలం మందు ఆయనను ఆరాధించే స్థితిలో మనం ఉన్నాం. ఎందుకు? రక్షింపబడిన విశ్వాసి ఆదివారమున, ప్రభు దినమున, పరిశుద్ధ దినమున ఆయన శరీరానికి సాదృశ్యంగా ఉన్న రొట్టె, ఆయన రక్తానికి రా సాదృశ్యంగా ఉన్న పాత్ర దగ్గర సమకూర్చబడి ఆయనను జ్ఞాపకం చేసుకొని ఆయనకి మన హృదయపూర్వకమైన విరిగి నలిగిన అర్పణలు, కృతజ్ఞతాస్తుతులు ఎందుకు మనం చెల్లించాలంటే, ఆ గొర్రెల గొప్ప కాపరి మందలో మనము కూడా చేర్చబడిన స్థితిలో ఆ మందలో ఒకడిగా మనల్ని ఉంచినందుకు మనం దేవుణ్ణి ఆరాధించవలసిన వారంగా ఉన్నాం. ఎంతోమంది కోట్ల మంది ఉన్నారు, కానీ గొర్రెల గొప్ప కాపరి మందలో ఒక సభ్యత్వం, ఒక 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 గొర్రెలో ఒక గొర్రెగా మనల్ని ఉంచాడు. ఎంత గొప్ప భాగ్యం! అంత గొప్ప కాపరి గొర్రెల మందలో మనం ఉండటానికి మనలో ఏ మంచి కారణం కాదు, మన మన జీవితం కారణం కాదు, మన పుట్టుక కారణం కాదు, మన నీతి క్రియలు కారణం కాదు. విస్తారమైన సబ్బు రాసుకున్న మన మురికి అలానే ఉంటుంది, దుర్వాసన కొడుతుంది మనది, కంపు కొట్టే మన జీవితాలు, సువాసన లేని జీవితాలు, దౌర్భాగ్యమైన జీవితాలు, జిగటగల దొంగ ఊబిలో చిక్కుకొని ఉండే జీవితాలు, దుమ్ము ధూళి లాంటి మన జీవితాల్ని ఆయన మన వైపు చూశాడు. తన మందలో ఒకటిగా మనల్ని చేర్చటానికి. ఎంత ప్రేమ! మానవాళి పట్ల ప్రభు యొక్క ప్రేమని ఇక్కడే మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. గొర్రెల గొప్ప కాపరి మందలో మనల్ని ఆయన ఉంచటానికి ఆయన ప్రాణం పెట్టవలసి వచ్చింది. ఊరికే రా, నా మందలోకి రా, నా మందలో చేరు, నా దొడ్డులోకి రా, నేను నీకు కాపరిగా ఉంటానని ఆయన అందరినీ పిలవలేదు. ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జిల్లారా నా ఇద్దకు రెండు ఆయన అందరినీ పిలుస్తున్నాడు. కానీ ఎన్నుకోబడిన వారు, ఏర్పాటు చేయబడిన వారు, విమోచింపబడిన వారు, పాపం నుండి విడుదల పొందిన వారు కొంతమంది. ఆ కొంతమంది జనాంగములో ఈ ఉదయకాలమందు ఆయన బల్లలో పాలు పొందబోయే మనకి దేవుడు అవకాశాన్ని దయచేసినందుకు మనం హృదయపూర్వకంగా ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారంగా ఉన్నాం. అక్కడే పదో యోహాను సువార్త పదో అధ్యాయం ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాలు కూడా మనం దీనికి సహాయకరంగా మనం చదువుకుంటే, నేను వారికి నిత్య జీవమునిచ్చుచున్నాను గనుక అవి ఎన్నటికీ నశింపవు. ఎంత గొప్ప ప్రేమ! గొర్రెల గొప్ప కాపరి మందలో మనల్ని ఉంచాడు. ఉంచటమే కాకుండా అవి నిత్య జీవమునిచ్చును కనుక అవి ఎన్నటికీ నశింపవు. ఎవడును వాటిని నా చేతిలో నుండి అపహరింపడు. వాటిని నాకిచ్చిన నా తండ్రి అందరికంటే గొప్పవాడు గనుక నా తండ్రి చేతిలో నుంచి ఎవడు వాటిని అపహరింపలేడు.
ఈ లోకములో గొర్రెలు కాపరి గొర్రెలను కాస్తున్నప్పుడు క్రూరమృగాలు వచ్చి కొన్నిసార్లు ఆ గొర్రెల్ని చంపేయగలవేమో, కానీ గొప్ప కాపరి దగ్గర ఉన్నప్పుడు ఏముంటుంది? ఇరవై ఎనిమిదో వచనంలో గొప్ప కాపరి దగ్గర ఉన్నప్పుడు నిత్య జీవం. గొప్ప కాపరి ఉన్నప్పుడు నశించిపోయే స్థితిలో మనం ఉంటాం. గొప్ప కాపరి స్థితిలో ఉన్నప్పుడు ఎవరూ మనల్ని అపహరింపడు. ఎందుకంటే మనమున్నది ఎవరి చేతిలో అంటే తండ్రి అందరికంటే గొప్పవాడు కనుక తండ్రి చేతిలో నుంచి ఎవడును అపహరింపలేడు. ఈ ఉదయకాలమందు ప్రభు దినములో, పరిశుద్ధ దినములో ఆయన బల్ల దగ్గరికి చేరువచ్చిన మనము మొట్టమొదటి మాట మన కాపరి గొప్ప కాపరి. రెండవ మాట, ఆ గొప్ప కాపరి మందలో మనల్ని ఆయన ఉంచినందుకు మనం ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మూడోది, ఆయన మనకి విడుదల కలిగించాడు, అందుకే మనం దేవుణ్ణి స్తుతించాలి. నాలుగోది, మనకి నిత్య జీవాన్ని ఇచ్చాడు, అందుకు మనం దేవుణ్ణి స్తుతించాలి. ఆరోది, ఆయనను వెంబడించే స్థితిలో మనల్ని ఉంచాడు, అందుకు మనం దేవుణ్ణి స్తుతించాలి. ఏడవది, నశించిపోతున్న మనల్ని ఆయన కాపాడాడు, అందును బట్టి మనం స్తుతించాలి. ఎనిమిదవది, అపహరింపబడే స్థితిలో ఉంటుండగా ఎవరూ మనల్ని అపహరించకుండా ఆయన మందలో మనల్ని నడిపించే స్థితిలో మనల్ని ఉంచినందుకు ఆయన్ని మనం స్తుతించవలసిన వారంగా ఉన్నాం. ఆయన మనల్ని అందరినీ ఇట్టి స్థితిలో మనల్ని ఉంచటానికి ఆయన ఈ లోకానికి వచ్చి సిలువలో తన ప్రాణాన్ని అర్పించి ఆయన తిరిగి లేచాడు. అట్టి కార్యము చేయుట ద్వారా మనకు విమోచన విడుదల కలిగి గొప్ప కాపరి మందలో చేర్చబడి ఆయన సంరక్షణలో, ఆయన పెంపుదల్లో, ఆయన కాపుదల్లో, ఆయన నడిపింపులో, ఆయన ఆహారములో, ఆయన అడుగుజాడల్లో నడిపించే కృపను దయచేశాడు. అపహరింపకుండా నిత్య జీవాన్ని మనకు దయచేశాడు. ఒక తోడు, ఒక కాపుదల, ఎవడునూ తండ్రి చేతి నుండి అపహరింపలేడనే గొప్ప అభయాన్ని దేవుడు మనకు దయచేసిన దాన్ని బట్టి అట్టి స్థితిని ఉదయకాలమందు దేవుడు మన పట్ల చేసిన మేలును జ్ఞాపకం చేసుకుంటూ ఆయనకు కృతజ్ఞతాస్తుతులు ఆయనకి సమర్పించి ఆయన బలలో పాలు పొందాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండవ అధ్యాయం ఇరవై మూడవ వచనం నుంచి కొన్ని వచనాలు మనం చదువుకుందాం. నేను మీకు అప్పగించిన దాన్ని ప్రభు వలన పొంది తిని. ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెని ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీన్ని చేయుడని చెప్పెను. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తం వల్లైన క్రొత్త నిబంధన, మీరు దీనిలోని త్రాగునప్పుడెల్లా నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై దీన్ని చేయుడని చెప్పెను. మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రలోని త్రాగునప్పుడెల్లా ప్రభు వచ్చే వరకు ఆయన మరణమును ప్రచురించుదురు. కాబట్టి ఎవడు అయోగ్యంగా ప్రభు యొక్క రొట్టెను తిన్నో లేక ఆయన పాత్రలోని త్రాగునో వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చి రక్తమును గూర్చి అపరాధి అగును. కాబట్టి ప్రతి మనుషుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను. అలాగు చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలోని త్రాగవలెను. ప్రభు శరీరమని వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకే తిని త్రాగుచున్నాడు.
ఇందువలనే మీలో అనేకులు బలహీనులను రోగులనై ఉన్నారు, చాలామంది నిద్రించుచున్నారు. అయితే మనల్ని మనమే విమర్శించుకునే యెడల తీర్పు పొందకపోదము. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాలం మందు ఆయన బల్లలో పాలు పొందబోయే ముందు ఆయన మనకు గొప్ప కాపరి. ఆయన మందలో మనల్ని ఉంచాడు, మనకు నిత్య జీవం ఇచ్చాడు. ఆయన చేతిలో నుంచి ఎటువంటి అపహరణకు గురి కాకుండా పచ్చిక బయల్లో మనల్ని ఉంచాడు. ఇట్టి స్థితికి కారణం ఆయన ఈ లోకానికి వచ్చి సిలువలో మనందరి కోసం మరణించి తిరిగి లేచిన ఆ గొప్ప కార్యం ద్వారా ఇంతి గొప్ప భాగ్యాన్ని దయచేసిన ఆ రక్షకుడు, ఆరాధికుడిని మనసారా మన హృదయపూర్వకంగా ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆయన బల్లలో పాలు పొందుదాం.